పాట సంఖ్య నూట నాలుగు, నూతన గీతాలు, పాత వాటిలో నూట రెండు, నాలుగు నూట రెండు. నా ప్రాణ ప్రియుడా యేసురాజా, అర్పింతు నా హృదయార్పణ.
విరిగి నలిగిన ఆత్మతోను
హృదయపూర్వక
ఆరాధనతో సత్యముగా
విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సాత్యముగా నా ప్రాణ ప్రియుడా యేసురాజా, అర్పింతును హృదయార్పణ.
నా
అద్భుత కరుడా ఆలోచన ఆశ్చర్య సమాధాన ప్రభువా, అద్భుత
కరుణ ఆలోచన
ఆశ్చర్య సమాధాన ప్రభువా, బలవంతుడా బహుప్రియుడా మనోహరుడా మహిమారాజా,
స్తుతించెదన్.
బలవంతుడా బహుప్రియుడా మనోహరుడా మహిమారాజా, స్తుతించెదన్ నా ప్రాణ ప్రియుడా యేసురాజా,
అర్పింతును నా హృదయార్పణ.
విమోచన గానములతో సౌందర్య ప్రేమ స్తుతులతో విమోచన
గానములతో సౌందర్య ప్రేమ
స్తుతులతో నమస్కరించి ఆరాధింతున్ హర్షింతును నే పాడేదను.
నా ప్రభువా.
నమస్కరించి ఆరాధింతున్ హర్షింతును నే పాడేదను నా ప్రభువా.
నా ప్రాణ ప్రియుడా యేసురాజా, అర్పింతును నా
రాజా హృదయార్పణ వాగ్దానముల్
బిడ్డను
వాగ్దానముల్ నాలో నెరవేరెను, విమోచించి నాకిచ్చితివి వాగ్దానముల్
నాలో నెరవేరెను, విమోచించి నాకిచ్చితివే.
పాడేదను ప్రహర్షింతును, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. పాడేదను ప్రహర్షింతును, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. నా ప్రాణ ప్రియుడా యేసురాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా నా ప్రాణ ప్రియుడా
యేసురాజా,
అర్పింతును
నా హృదయార్పణ.
కూర్చో. చివరి ప్రార్థన చేస్తాము. దా దా ఇసాకన్నా దా.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకంలో ఉన్న తండ్రి, పరిశుద్ధుడు అయినటువంటి దేవాని పాదాలకే స్తోత్రాలు. ఈ దినం నీ సన్నిధిలో ప్రభా నిన్ను ఆరాధించి నిన్ను గణపరిచి మా ప్రభా నీ యొక్క రక్తమాంసాల పాలు పంపులు పొందే కృప మీరు మా అందరికి అనుగ్రహిస్తూ వచ్చినందుకే స్తోత్రాలు. నాయన తిరిగి ప్రభా నేను మరి మొన్న మూడు దినాలు ఉపవాస ప్రార్థనలు ఎంత సహాయపడుతూ వచ్చావు, అందరి బట్టి స్తోత్రాలు. తిరిగి రేపు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు దినాలు కూడా ప్రభా నీ సత్య సువార్త నాయన మరి చుట్టుపక్కల అనేక ప్రాంతాల్లో నీ సత్య సువార్త అందించటానికి నీ దాసులు రానయుండగా క్షేమంగా మా మధ్యకు నడిపించండి. మరి సంఘం అంతా కూడా మేము కూడా సహకరించి ఆ రీతిగా ప్రభా మేమందరం పాలు పంపులు పొందటానికి సహాయపడుతున్నామని ప్రార్థిస్తున్నాం. మరి తిరిగి మా ప్రభా ఈ దినం మరి సాయంకాలం జానపాడులో అయా యానివర్సరీ డే నా తండ్రి మరి దాంట్లో బ్రదర్స్ పాలు పంపులు పొందుతుండగా సహాయం చేయండి. సమస్తం మీ దయగలిగినటువంటి హస్తాలకు అప్పగించుకుంటూ మా ప్రభువును ప్రియ లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన గంభీరమైన శ్రేష్టమైన నామములో స్తుతులు అర్పించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును కూడి చేరువచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. తోటవలే నీటి ఊటవలే ఉండేదారు, నీరు కట్టిన తోటవలే నీటి ఊటవలే నుండేదారు. క్షామములో తృప్తినిచ్చి క్షేమముగా మమ్ము నడిపించును. క్షామములో తృప్తినిచ్చి క్షేమముగా మిమ్ము అధికముగా ఫలించుడి, అధికముగా ఫలించుడి, మీరు బహుగా ఫలించినచో మహిమా కలుగును తండ్రికి. ఈ రీతిగా పాలించినచో శిష్యులై ఉండేదారు. ఈ రీతిగా పాలించినచో శిష్యులై ఉండేదారు. Praise lord. అందరికీ ప్రైజ్ లార్డ్. అమ్మ అందరికి ప్రైజ్ లార్డ్. ప్రైజ్.